ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేయండి.
బాగుందండి
చేయాలని
సినిమా ఎలా ఉంది? Game changer cinema
ప్రతి కుటుంబానికి సొంతిల్లు అనేది ఓ
సినిమా సూపర్ ఉందండి.
చాలా మంది బాగాలేదు బాగాలేదు.
కల, అది కలగా మిగిలిపోకూడదు.
పబ్లిక్కి పబ్లిక్ తెలుసుకోవాల్సిందంటే సినిమా సూపర్గా ఉంది.
నిజం ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఒక హాల్, కిచెన్ తో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్
రామ్ చరణ్ యాక్టింగ్ హైలైట్. ఆ సినిమాకి ఆ పాత్ర అలాంటిదండి.
సాంగ్స్ బాగున్నాయండి,
ప్రభుత్వ భూమిలో ప్రభుత్వమే నిర్మించి ఇస్తుంది.
సాంగ్స్ బాగున్నాయి, సినిమా బాగుంది.
ఫైట్స్ రూమర్స్ బాగాలేదు అయ్యి అంటున్నారు కదా.
అవన్నీ ఏంటంటే రూమర్స్, ఏదో రామ్ చరణ్ పెద్ద ఇది అవుతున్నాడని ఏదో ఈర్షతో తప్ప సినిమా సూపర్.
స్టేట్ హైవే రోడ్ ఒక్క సంవత్సరం ఆపేస్తే చాలు సార్.
అందరు చూడొచ్చు అది.
అర్థం చేసుకోవాలి దాన్ని, అర్థం చేసుకుంటే బాగుంటుంది.
ఆ డబ్బుతో హోమ్ లోన్స్ లేని వారికి సొంతిల్లు కట్టవచ్చు.
ఎప్పుడో ఒక్కటి సినిమా చూశారు, ఒకే ఒక్కటి సినిమా అలా ఉంటుంది సినిమా అది.
విద్య, వైద్యం, ఉచితం.
సేమ్ అలా ఉందంటారు.
వీటన్నిటికీ ప్రభుత్వం దగ్గర ఆదాయం, ప్రభుత్వ నిధుల్ని
అది నేను పక్కా
బాగుంది.
దోచుకోవడం మానేస్తే వీటన్నిటికీ డబ్బులుంటాయి.
రామ్ చరణ్ ఫ్యాన్ని. ఫ్యాన్ గురించి కాదు, వాటి ఇలాంటి సినిమాలు ఇలాంటివి రావాలి. అది
అంటే మంచి మెసేజ్ ఉందా సినిమాలో?
ఓటింగ్ కంపల్సరీ.
మంచి మెసేజ్ ఉందండి, అర్థం చేసుకోవాలి దాన్ని, అర్థం చేసుకుంటే బాగుంటుంది.
ఓటు వేయని వారికి నీళ్లు, కరెంటు కట్ చేస్తాం.
ఇప్పుడు నేను రెండోసారి చూడడం ఇది.
వేలు మీద సిరాచుక్క కూడా పెట్టుకునే టైం
అది
రెండోసారి చూసినా కూడా ఏడా బోరు కొట్టలేదు.
కూడా దేశానికి ఇవ్వలేని వారికి దేశం కూడా ఏం ఇవ్వకూడదు.
ఎక్కడ బోర్ కొట్టదు. ఇలాంటి సినిమాలు రాక చాలా ఏళ్ళయింది.
దీన్ని అమలు చేసి ఈ
ఇలాంటి మెసేజ్ సినిమాలు రావాలంటారు.
ఆ మెసేజ్ సినిమాలు రావాలి.
బిల్లు పాస్ అవడానికి పార్లమెంట్లో
అది
ఎలా ఉంది
తర్వాత సహాయ శాఖ. ప్రజలకు రోజు ఏదో ఒక సమస్య ఉండనే ఉంటుంది.
రామ్ చరణ్ యాక్టింగ్ ఎలా ఉంది?
రామ్ చరణ్
ప్రతి దానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎదురు చూస్తూ కూర్చోలేరు.
ఫైట్స్ బాగున్నాయా? కామెడీ కానీ
Comedy fights
ఒక గంటలో పరిష్కారం చేయాల్సిన సమస్య ఒక
శంకర్ డైరెక్షన్ బాగుందా?
బాగుంది.
గంటలో, ఒక రోజులో పరిష్కారం చేయాల్సిన సమస్య ఒక రోజులో ప్రయారిటీ బేసిస్ లో
సాంగ్స్ విజువల్స్ నానాయరన్ సాంగ్ పెట్టారా?
అంతా బాగుంది, బాగుంది
పరిష్కరించబడతాయి.
అంత బాగున్నా.
పోలీస్ పెట్రోల్, అంబులెన్స్ లానే
సినిమా బాగుంది.
మీరు చెప్పండి,
వార్డుకు
బాగానే ఉంది,
సినిమా ఎలా ఉంది?
వార్డుకు సమస్యలు
బాగానే ఉంది సినిమా.
బాగానే ఉందా? చూడొచ్చు అందరూ?
తిరుగుతూనే ఉంటాయి.
చూడొచ్చు.
మీరు మమ్మల్ని వెతుక్కుంటూ రానక్కర్లేదు,
కామెడీగా ఉన్నాయా? ఫైట్స్
కొంచెం కామెడీగా ఉంది.
మేమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాం.
ఎక్కడ ల్యాగ్ అనిపించింది ఏమన్నా?
స్విగ్గీ, జొమాటో, అమెజాన్, బిగ్ బాస్కెట్ మాత్రమే ఇల్లు వెతుక్కుంటూ రావాలా?
బోర్ కొట్టే సీన్స్ ఏం లేవు. విలన్ క్యారెక్టర్ ఎలా ఉంది? సూర్య, ఎస్జే సూర్య మంచిగా పోటీ పడి నటించాడంటారా?
బాగానే ఉంది.
Comes and serves you at your doorstep.
అప్పన్ character బాగుందా? Raja is character బాగుందా? తండ్రి క్యారెక్టర్
మన క్యారెక్టర్
అప్పన్ క్యారెక్టర్ బాగుందా? కామెడీ ఏమైనా ఉందా సినిమాలో? ఎక్కడ గూస్ బంప్స్ వచ్చే సీన్స్ కానీ ఫైట్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
ఫస్ట్ సీన్.
రామనే నేను.
ఫస్ట్ సీనా బాగుందంటారా? సార్ సినిమా ఎలా ఉంది సార్?
సినిమా బాగుందండి. సమాజానికి మంచి మెసేజ్ ఉంది.
అంటే చాలామంది బాగాలేదు అయ్యి అని అంటున్నారు.
అంటే దాన్ని లోతుగా చర్చించాలి. సమాజానికి మంచి మంచి మెసేజ్, అవినీతి లేకుండా మంచి పాలన అందించడానికి శుభసూచకం.
స్టోరీ దేని గురించి అండి? పాలిటిక్స్ గురించా? మామూలుగా
పాలిటిక్స్ ఒకటనే కాదు, ఇతర కారణాలు కూడా ఉన్నాయి.
ఎక్కడ ల్యాగ్ ఏం లేదు, ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ ఏడలేదు.
ఎక్కడ బోరుకొట్టే సీన్స్ ఏం లేవు, కానీ అన్యాయం జరగకుండా సమాజంలో మంచి మార్పు రావడానికి మంచి కారణం.
చూడవచ్చు అందరూ అయితే. ఇక ఏంటి సినిమా ఎలా ఉందండి? బాగుందా సినిమా?
చాలా బాగుంది,
బాగుందా? రామ్ చరణ్ యాక్టింగ్ బాగుందా?
చాలా బాగుంది.
సార్ సినిమా ఎలా ఉంది సార్? సినిమా ఎలా ఉంది? Ram Charan acting, game changer movie బాగుందా?
చాలా బాగుంది, బాగుంది.
బాగుందా? సాంగ్స్ బాగున్నాయా? సార్ సినిమా ఎలా ఉందండి? సినిమా ఎలా ఉంది? బాగుందా మేడం? బాగున్నాయండి సినిమా?
బాగుంది, బాగుంది, బాగుంది.
రామ్ చరణ్ యాక్టింగ్ బాగుందా? సార్ సినిమా ఎలా ఉంది? రామ్ చరణ్ యాక్టింగ్ బాగుందా?
ఆ
ఫైట్స్ బాగున్నాయా?
ఆ
ఏం నచ్చింది మీకు?
హెలికాప్టర్ ఫై ఫైటింగ్ బాగుందా? హెలికాప్టర్ సాంగ్స్ బాగున్నాయి. సార్ మీరు చెప్పరా?
బాగుందన్న, చూడొచ్చు.
ఇది వీళ్ళు వస్తున్నారుగా. సార్ సినిమా ఎలా ఉంది సార్? బాగుందా సార్? సినిమా ఎలా ఉంది సార్? బాగుందండి. గేమ్ చేంజర్
సూపర్గా ఉంది సినిమా. Cinema super.
ఏ కొద్దిగా ట్రోల్ నడుతుంది అంటున్నారు,
నడుస్తారు నడుపుతారు ఏదో ఒకటి, మంచి పనికిరావుగా జనానికి.
బాగుందంటారు. సినిమా ఎలా ఉందండి? సినిమా ఎలా ఉంది? రేపు వచ్చా. సినిమా ఎలా ఉందండి? బాగుందా? మన సినిమా ఎలా ఉంది? రామ్ చరణ్ యాక్టింగ్ బోర్ కొట్టే సీన్స్ ఏం లేవా? సినిమా ఎలా ఉందమ్మా? సార్ సినిమా ఎలా ఉంది? Game changer movie Ram Charan acting sir cinema ఎలా ఉంది?
బాగుంది.
సార్ అప్పన్ క్యారెక్టర్ బాగుందా? ఐఎస్ క్యారెక్టర్ బాగుందా?
నాకు అప్పన క్యారెక్టర్ బాగా నచ్చింది.
మంచిగా అంటే మరో రంగస్థలం అనుకోవచ్చు అప్పన్ క్యారెక్టర్ని.
అంతే.
చిట్టిబాబు
ఆ, రెండు అప్పన రంగస్థలమే.
బాగుందా?
సూపర్.
సినిమా ఎలా ఉంది? చూడొచ్చండి అందరూ. సాంగ్స్ బాగున్నాయా? శంకర్ విజువల్స్ కన శంకర్ విజువల్స్ కనపడ్డాయా సినిమాలో సాంగ్స్లో?
చాలా బాగున్నాయి. Family family.
Sir cinema cinema ఎలా ఉంది సార్? యాక్టింగ్ బాగుందా? ఫైట్స్ బాగున్నాయా?
బాగుందన్న, బాగుందన్న.
ఫైట్స్ బాగున్నాయా? ఎక్కడ లాగా అనిపించలేదా?
లాగ్ అంటే అనిపించలేదు.
ఎస్జే సూర్య క్యారెక్టర్ ఎలా ఉంది? ఎస్జే సూర్య క్యారెక్టర్, తమన్ బీజిఎం
బాగుంది.
బాగుందా? రామ్ చరణ్ యాక్టింగ్ బాగుందా?
బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టరా మేడం?
వీడియో చాలా బాగుంది.
బాగుంది, చూడొచ్చండి అందరూ, ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ.
చూడొచ్చు.
ఎలా ఉందండి
బాగుంది బాగుంది బాగుంది.
చెప్పండి సార్, గేమ్ చేంజర్ మూవీ ఎలా ఉంది?
బాగానే ఉంది అన్న.
చూడొచ్చా?
ఆ, చాలా బాగుంది మూవీ.
సోషల్ మెసేజ్ ఏమైనా పెట్టాడా సినిమాలో?
సినిమా సినిమాలా చూస్తే బాగుంటుంది అన్న.
ఫైట్స్ బాగున్నాయా?
ఫైట్స్ కూడా బాగానే,
అంటే చాలామంది శంకర్ డైరెక్షన్ బాగట్లేదు, అంత పనికిరాడు అయిపోయింది అంతో అని అంటున్నారు.
అట్లా ఏం లేదు. సినిమా సినిమాలా చూస్తే బాగుంటుంది జనరల్గా.
డైరెక్షన్ బాగా చేశాడా?
సినిమా పరంగా చూస్తే సినిమా సూపర్ హిట్టే కదా.
ఇచ్చానంటారా?
దాన్ని రియల్ లైఫ్లో తీసుకొస్తేనే డిఫరెంట్, దాన్ని రియల్ లైఫ్లో తీసుకోకూడదు.
ఎస్జే సూర్య యాక్టింగ్ ఎలా ఉంది? విలనిజం మంచిగా చేశాడా?
హీరో ఆయన అసలు యాక్చువల్లీ ఆయన హీరో యాక్చువల్లీ విలన్ కాదు.
అంటే మరో హీరో లాగా అనిపించాడా ఎస్జే సూర్య?
మరి
లాగ్ ఏమీ లేదా ఆడ?
అట్లా ఏం లేదు, నాకైతే అనిపించలేదు.
మంచిగా ఉంది,
బాగానే ఉంది నాకైతే అనిపించింది.
లాగ్ ఏం లేదు. ఫైట్స్ బాగున్నాయండి.
అన్నీ బాగానే ఉంది, బాగుంది సినిమా. దానికే తక్కువ సినిమా సినిమాలో చూస్తే బాగుంటుంది అంతే.
ఓకే
దాన్ని వేరేలా తీసుకుంటే మళ్ళీ అది వేరే అయిపోతుంది.
ఓకే.